ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం వరిగొండ శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానంలో జరుగు జంగమ వనభోజన కార్యక్రమానికి జంగమ సోదరులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
కొంచెం గ్యాప్ కొంచెం అనుకోరా, కొంచెం గ్యాప్.
చెప్పండి.
నేను గంధంలో దశరథరామయ్యని, నేను జంగమ సేవా సంఘం అధ్యక్షుడిగా ఉంటున్నాను. నేను గత రెండు వేల పదకొండు నుంచి వనభోజన కార్యక్రమం జరుపుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమం వరిగొండ గ్రామంలో జ్వాలాముఖి అమ్మవారి గుడి ప్రాంగణంలో జరుగుతూ జరుపుతూ వచ్చాము. ఈ మధ్య అనివార్య కార్యక్రమం అంటే కరోనా కారణంగా ఒక మూడు సంవత్సరాలు ఆపుదల చేసాము. పోయిన సంవత్సరం మళ్ళీ ప్రారంభం చేసాము. ఈ సంవత్సరం మళ్ళీ రెండవ సంవత్సరం రేపు ఆదివారం ఇరవై ఐదవ తారీఖున వరిగొండ గ్రామంలోని జ్వాలాముఖి జ్వాలాముఖి అమ్మవారి గుడి ప్రాంగణంలో వనభోజన కార్యక్రమం చేసుకుంటున్నాము. మన నెల్లూరు జిల్లాలో ఉన్న మన జంగమయ్యలందరూ కూడా పక్కన మన జిల్లా కాకుండా పక్క జిల్లా వాళ్ళందరూ కూడా తెలియపరిచాము. అందరూ మన కులస్తులందరూ వచ్చి వరిగొండ గ్రామం వచ్చేసి రామదేవతకి మన యొక్క శివుని మన శివలింగాన్ని అక్కడ ప్రతిష్ఠించి శివుడికి పాలాభిషేకం చేస్తాము. ఉదయం ఎనిమిది గంటల నుంచి పాలాభిషేకం చేస్తాము. పదిన్నర నుంచి అమ్మవారికి కుంకుమార్చన జరిపిస్తాము. కాబట్టి మహిళలందరూ కూడా వచ్చి కుంకుమార్చనలో పాల్గొనాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. తర్వాత పురుషులు స్త్రీలు అందరూ కూడా స్వామివారికి వాళ్ళ స్వహస్తాలతో పాలాభిషేకం చేసుకొని మీకు మీ యొక్క జన్మ ధరించుకోవాల్సిందిగా ఈ సభామూలకంగా మీకు అందరికీ మనవి చేస్తున్నాము. తప్పకుండా మీరందరూ కూడా మీ కుటుంబ సమేతంగా పిల్లలు పెద్దలు అందరూ వచ్చి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేసి మీరు కూడా సంతోషంగా అనుభవించాలని మీ సభాముఖంగా మీకు అందరూ ప్రార్థిస్తున్నాను.
అన్ని తెగల సేవా సంఘం సభ్యుల్ని మేము ప్రతి సంవత్సరం వచ్చి వనభోజన కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి సంవత్సరం బాగా గ్రాండ్గా జరుగుతుంది. ఒక త్రీ ఇయర్స్ ఏమో అనివార్య కారణాల వల్ల ఈ మన కరోనా వల్ల చేయలేదు. కానీ ప్రస్తుతం పోయిన సంవత్సరం చేసి ఈ సంవత్సరం చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఇంటింటికి తెలపలేం కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఉదయాన్నే మన వరిగొండ గ్రామం నందు నెల్లూరు జిల్లా రూరల్లో జ్వాలాముఖి అమ్మవారు దగ్గర మనం ఉదయాన్నే శిలా ప్రతిష్ఠ శివలింగం చేస్తాము. ఉదయాన్నే ఏకాదశి రుద్రాభిషేకము, పాలాభిషేకము, తొమ్మిది నుంచి పదిన్నర లోపల కుంకుమార్చన, ప్రతి మహిళలు వచ్చి కూర్చొని కుంకుమార్చన, పదకొండు గంటలకు పరిచయ వేదిక, మధ్యాహ్నం భోజనంలోని వనభోజనం అంటారు కదా. మనం ప్రతి సంవత్సరం మాఘమాసం చేస్తాము. కావున ప్రతి ఒక్కరు విచ్చేసి అన్ని జిల్లాల నుంచి వస్తున్నారు, రాష్ట్రాల నుంచి వస్తున్నారు. ప్రతి ఒక్కరికి తెలపలేము. కావున ప్రతి ఒక్కరూ అన్యదా భావించక ఈ ఈ మీడియా ద్వారా తెలుసుకొని తమరు ఇంకో పది మందికి తెలుపుకొని రావాల్సిందిగా మా విన్నపం అండి. దయచేసి వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించి మీరు మమ్మల్ని కటాక్షించవలసిందిగా కోరుతున్నామండి. ఇట్లు జంగమ సేవా సంఘం, పివి కృష్ణ.
ఓకే.
అక్షర్ మల్లయ్య. ముందుగా ఈ జంగమ సేవా సంఘం అధ్యక్షులైనటువంటి మన దశరథ రామయ్య గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులైనటువంటి పిచ్చయ్య గారికి నా నమస్కారాలు. అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ మేము ఏ విషయం చెప్పినా కూడా అందరికీ తెలియాలంటే ముందుగా తెలియచేసేది ఒక మీడియాని. ఈ మీడియా మిత్రులు ఎంత బాగా పనిచేస్తే ఈ మ్యాటరు అంత విధంగా పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది. అందుకు ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈ కార్తీక్ ఈ మామూలుగా మాఘమాస వనభోజన కార్యక్రమం మేము గత పది పన్నెండేళ్ళుగా జరుపుకుంటూ వస్తున్నాం. ఈ వనభోజన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే జంగమ సోదరులందరూ కూడా ఒకే వేదికలోకి వచ్చి ఈ ఒకే వేదికలో ప్రతి ఒక్కరు కూడా పరిచయ కార్యక్రమాలు, ఒకరికొకరు మాట్లాడుకోవడము, ఒకరి విషయాలు ఒకరు తెలియజేసుకోవడము జరుగుతూ ఉంది. ఇది గత పది పన్నెండేళ్ళుగా జరుగుతూ ఉంది కాబట్టి ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం ఏంటంటే ఈ కార్యక్రమానికి భోజన భోజనానికి ఒకరు ఒకరే కాకుండా ఒక పది మందిగా మేము విరాళాలు మేము సైతం అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే విధంగా ప్రతి ఒక్కరు కూడా మేము సైతం మేము ఈ భోజన కార్యక్రమంలో పాల్గొంటాము అని ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరిస్తున్నారు. వారెవరంటే వామూరు మల్లికార్జున దంపతులు, అదేవిధంగా రాచుమల్లి బాలకోటయ్య దంపతులు, రాచుమల్లి హరినాథ్ దంపతులు, తెనాలి చలపతి దంపతులు, పంచాక్షరి మల్లయ్య దంపతులు, ఉద్దండి అమర్లింగం దంపతులు, కల్పం రమేష్ దంపతులు, ఉద్దండి కోటేష్ దంపతులు, అదేవిధంగా డాక్టర్ గంగాధరం దంపతులు, జువ్వలపాటి శంకరయ్య దంపతులు, చేజర్ల చేజర్ల సుధాకర్ దంపతులు, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వారి వారి శక్తి కొలది ధన రూపంగా కానీ వస్తు రూపంగా కానీ సహకరిస్తూ ఉన్నారు. ఈ సహకారం మాకు ఎల్లవేళలా ఉండాలని, వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఆ పరమేశ్వరుడు ప్రసాదించాలని ఈ వనభోజన కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని ప్రతి ఒక్కరూ కూడా వారి ఇంటి ఒక శుభకార్యంలాగా ప్రతి ఒక్కరూ కూడా ఒకరికొకరు చెప్పుకొని ఈ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఐదవ తేదీ జ్వాలాముఖి అమ్మవారి గుడి ప్రాంగణంలో జరుపుతున్నాం. అందువల్ల కూడా ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ ఇచ్చేసి వారి వారి తెలిసిన వారందరికీ కూడా తెలియపరిచి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాల్సిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాం మీడియా ద్వారా.
వస్తుంది, వస్తుంది.